నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, జాతి కోళ్ళ ఫామ్ పెంచుకుంటే లాభాలు వస్తున్నాయా లేదా అనే దాని గురించి అయితే ఈ వీడియో. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళు మాత్రం వీడియో కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి. నా వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన ఛానల్ ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, చాలామంది జాతి కోళ్ళు పెంచుకుంటున్నారు, అందులో లాభం వస్తుందా అని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. అసలు విషయం ఏంటంటే, ఏ ఫామ్ అయినా సరే, అది జాతి కోళ్ళ ఫామ్ కావచ్చు, నాటుకోళ్ళ ఫామ్ కావచ్చు, బాయిలర్ కోళ్ళ ఫామ్ కావచ్చు, లేయర్ కోళ్ళ ఫామ్ కావచ్చు, బ్రీడర్ ఫామ్ కావచ్చు, ఇంటికాడ దేశవాళీ కోళ్ళు, ఏ కోళ్ళ ఫామ్ అయినా సరే పెట్టామంటే లాభం వస్తుందా నష్టం వస్తుందా అంటే, లాభం వచ్చేది నష్టం వచ్చేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది, కేవలం మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది ఈ రోజులలో ఏం చేస్తున్నారంటే, ఓన్లీ యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి కోళ్ళు పెంచుకుంటున్నారు. అవి ఏ కోళ్ళు అయినా సరే, పందెం కోళ్ళు కావచ్చు, ఏ కోళ్ళు అయినా సరే, కోళ్ళు కావాలనుకోగానే ఫస్ట్ యూట్యూబ్లలో వీడియోలు సెర్చ్ చేయడం, అందులో ఎవరో ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఉండగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం, తెచ్చుకొని పెంచుకోవడం. అలా చేస్తే కంపల్సరీ నష్టాలే జరుగుతాయి. ఎందుకు అంటే మనం ఒక బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటే అందులో మనకు ఎంతో కొంత నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలి. మినిమం నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి. మనకి వాటి మీద నాలెడ్జ్ లేకుండా మనం ఏ బిజినెస్ అయినా చేస్తే ఆ బిజినెస్ని తప్పకుండా నష్టమే వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మనం ఏ బిజినెస్ అయితే చేస్తామో దాని మీద నాలెడ్జ్ సంపాదించుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, కోళ్ళు పెంచుకోవాలనుకున్నాం, జాతి కోళ్ళు పెంచాలనుకున్నాం. మీరు పెంచాలి అనుకోగానే కోళ్ళు తీసుకొచ్చుకొని వేసుకోవద్దు. ఫస్ట్ కొంతమందిని కలవాలి. మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గరైనా కోళ్ళు ఉన్నాయా, లేకపోతే పెద్ద పెద్ద కోళ్ళు పెంచే వాళ్ళు, వాళ్ళు ఎలా పెంచుతున్నారు ఏంటి అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పెంచాలా వద్దా అని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ మీకు ఇంకా వేరే జాబ్ చేసుకుంటూ కోళ్ళు పెంచాలనుకుంటున్నారా, ఇంకా మీకు పని పాట ఏం లేదు, కోళ్ళు పెంచడమే మీ పని అనుకుంటున్నారా, ఒకసారి ఆలోచించాలి. ఎలాంటి పని ఏం లేకుండా ఓన్లీ కోళ్ళు పెంచుకుందాం అనుకుంటే కొంచెం అటో ఇటో పర్లేదు. కానీ నేనేదో జాబ్ చేస్తుంటా, ఒక ఫామ్ లీజుకు తీసుకుంటా, నలుగురిని వర్కర్లు పెట్టుకుంటా అంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో కూడా సక్సెస్ అవ్వరు. సక్సెస్ అవ్వాలంటే మనము పూర్తి టైము మన ఫామ్ దగ్గరే ఉండాలి. అలాగైతేనే కోళ్ళ పరిస్థితి మనకు తెలుస్తుంది. అది హెల్తీగా ఉన్నాయా, అన్హెల్తీగా ఉన్నాయా, గుడ్లు పెడుతున్నాయా పెట్టట్లేదా, క్రాసింగ్ అవుతుందా క్రాసింగ్ అవ్వట్లేదా, ఫీడ్ తీసుకుంటుందా ఫీడ్ తీసుకోవట్లేదా, వాటర్ తాగుతుందా వాటర్ తాగట్లేదా, ఇవన్నీ విషయాలు మనం ఐడెంటిఫై చేయాలి ఫార్మర్. ఎప్పుడైతే ఇవన్నీ విషయాలు ఐడెంటిఫై చేస్తున్నారో అప్పుడు మాత్రమే ఆ ఫామ్లో కోళ్ళు చావకుండా ఉంటాయి. అలా కాకుండా మీరు పొద్దున్న లేచి డ్యూటీకి వెళ్తా ఆడ ఒక వర్కర్ని పెట్టుకుంటా వానికి ఒక 10,000 ఇస్తా అంటే వానికి ఏందని చూస్తారని ఇవ్వండి, చూడరు. అలాంటి వాళ్ళు దయచేసి కోళ్ళ ఫామ్ పెట్టుకోకండి. మీకు ఏం పని లేదు పాట లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాం, కనీసం 4 కోళ్ళన్నా చాదుకుంటాం అనుకుంటే ఓకే.
చేసుకోండి. అలాంటి వాళ్ళు కూడా భారీ ఎత్తున ఓ 2 ఎకరాల లీజుకు తీసుకొని ఒక 50 కోళ్ళు కొనుక్కొచ్చుకోవద్దు. ఫస్ట్ ఫస్ట్ అలా చేస్తే పెట్టుబడి ఎక్కువైపోతుంది. మళ్ళీ మనం పెట్టుబడి రావాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. కాబట్టి అలా చేయకండి. మీకు అనుభవం లేనప్పుడు మంచిగా ఒక 10 పెట్టెలు, ఒక 2 బ్రీడర్స్ తెచ్చుకోండి. వాటితో చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీ ఫామ్ పెద్దగా చేసుకోండి. కానీ ఒకేసారి పెద్ద ఫామ్ పెట్టి నష్టాల జోలికి పోకండి. ఎందుకంటే చాలామంది జాతి కోళ్ళ ఫామ్ పెట్టి లక్షల్లో నష్టపోయాం సార్ అని చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. అది వాస్తవమే. ఎందుకంటే వీళ్ళకి మెడిసిన్ గురించి తెలియదు, వ్యాక్సిన్ గురించి తెలియదు, ఫీడింగ్ గురించి తెలియదు, ఇంకా టెంపరేచర్ గురించి తెలియదు, బ్రూడింగ్ గురించి తెలియదు, ఏం తెలియదు. యూట్యూబ్లో చెప్పినంత ఈజీగా మనం ఇక్కడ చేసే దగ్గర ఉండదు. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే వాటన్నిటి గురించి తెలుసుకోవాలి. కొంచెం తక్కువ పెట్టుబడి పెట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫామ్ పెద్దగా చేసుకోవాలి. ఒకేసారి ఫామ్ పెద్దగా పెట్టి అప్పుల పాలు చేసి అప్పుల పాలు అయ్యి మళ్ళీ ఆ అప్పులు తీర్చలేక మళ్ళీ మనం ఏదో డ్యూటీ చేసుకుని అలా ఇబ్బంది పడకండి. దయచేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫామ్ పెద్దగా చేసుకోండి. అప్పుడైతేనే నా డబ్బులు వస్తాయి. కానీ ఒకేసారి మంది మాటలు విని ఫామ్ పెద్దగా చేయకండి.